మీడియా సోదరులకు నమస్కారం. కడప ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అయినటువంటి మాధవిరెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారి యొక్క సహకారంతో ఈరోజు కడప నగరంలో ఉన్నటువంటి చిన్నపాటి కార్యకర్తలకు కూడా ఈరోజు రాష్ట్ర డైరెక్టర్లుగా, రాష్ట్ర చైర్మన్గా ఈరోజు నియామకమైనటువంటి వారందరికీ ఈరోజు కడప జిల్లా టీఎన్ఎస్ఎఫ్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా కడప నగరంలో ఈరోజు చూసుకున్నట్లయితే ఒక విష సంస్కృతికి నాంది పలుకుతూ ఈ యొక్క వైసీపీ నాయకులు విర్రవీగుతూ ఉన్నారు. గత వారం రోజుల నుంచి చూసుకున్నట్లయితే ఇష్టానుసారంగా లేనిపోని అవాస్తవాలతో ఈరోజు ప్రజలకు ఒక వీడియో షూట్ చేసుకునేసి ఈ యొక్క సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏం చేయడం లేదు, అదేవిధంగా ఎమ్మెల్యే గారి పనితీరు బాగలేదు అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎస్, మీలాగా మీ యొక్క నాయకుల్లాగా మా యొక్క ఎమ్మెల్యే గారి పనితీరు లేదని చెప్పి మేము కూడా తెలుపుతా ఉన్నాం. మీలాగా ఈ యొక్క కడప నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతని డ్రగ్స్ మాయలో ముంచేసి జీవితాలు నాశనం చేయలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీలాగా నిరుద్యోగ యువతని పెంచి పోషించలేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మా యొక్క ఎమ్మెల్యే గారు అధికారంలోకి రావగానే మీ యొక్క అవినీతి అక్రమాల్ని ఈరోజు అడ్డుకట్టు వేసి మీరు సరఫరా చేసేటువంటి డ్రగ్స్లు అయితేనేమి, మాదక ద్రవ్యాలను అయితేనేమి వాటినన్నింటికి ప్రాణద్రోలేసి ఈరోజు నిరుద్యోగ యువతకు జాబ్ మేళా నిర్వహించేసి ఒకటిన్నర సంవత్సర కాలంలోనే ఎస్ నేను ప్రజాప్రతినిధి అని చెప్పి నిరూపించుకునేసి ప్రజల మన్ను గెలుపొందిందని చెప్పి చాలా గర్వంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మేము తెలియజేస్తా ఉన్నాం. వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, కొంచెం మాట్లాడేదానికి మతి స్తోయ కరెక్ట్గా ఉండి మాట్లాడితే ప్రజలు ఎవరన్నా హర్షిస్తారు. ఈ యొక్క అంజద్ బాషా గారు అంటా ఉన్నారు, గతంలో డిప్యూటీ సీఎంగా చేసినారు, రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసినారు, ఇప్పుడు ఏదో నగర అధ్యక్షుడు ఉన్నావు, ఇదేనా నీ పార్టీ మీకు సంస్కృతి నేర్పించిందని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక ప్రజాప్రతినిధి దగ్గరికి రెండు వందల మందిని వేసుకొని వస్తా, రెండు వేల మందిని వేసుకొని వస్తా అని చెప్పి విర్రవీగి మాట్లాడుతున్నావు. నీ వెనకల వచ్చేదంతా కేవలం నీ యొక్క పార్టీలో ఉన్నటువంటి కార్పొరేటర్ టికెట్ల కోసమో ఏదో నిన్ను పెట్టుకొని గతంలో దొబ్బి తిని ఈ యొక్క అవినీతి అక్రమాల్లో సొమ్ము చేసుకున్నటువంటి వాళ్ళే తప్పక ప్రజా సంక్షేమం కోసం పనిచేసేటువంటి వాళ్ళు ఒక్కరు కూడా నీ వెనకాల లేరని చెప్పి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. స్వయాన నీ తమ్ముడు కూడా నీ వెనకాల ఈరోజు లేకోకుండా పక్క రాష్ట్రాలకు పారిపోయినటువంటి పరిస్థితి. నీలాగానే విర్రవీగి మాట్లాడినాడు. ఆ యొక్క మాటలకి ప్రజలు తీర్పిచ్చి బుద్ధి చెప్పడంతో ఈరోజు కడప కాదు కదా, రాష్ట్రం కాదు కదా, దేశాన్ని వదిలిపెట్టి పోయినటువంటి పరిస్థితి గుర్తు తెచ్చుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ యొక్క రెండు వందల మందిని వేసుకొని వస్తా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావే, ఆ కార్పొరేటర్లు నీ యొక్క పార్టీ అధికారంలో ఉన్నటువంటి దొబ్బి తినే వాళ్ళు కాకోకుండా ఇరవై మందినన్నా సామాన్యమైనటువంటి ప్రజల్ని నీ వెనకాల తిప్పుకొని రా, నువ్వు నాయకుడు అని చెప్పి మేము హర్షిస్తాం. అంతేగాని ఈ యొక్క పేటీఎం గాళ్ళందరినీ పెట్టుకొని ఇష్టానుసారంగా నువ్వు కడపలో మా ఎమ్మెల్యే గారిని మా టీడీపీ నాయకుల్ని మాట్లాడితే చూస్తూ ఊరుకోం. కడప నగర ప్రజానికమంతా కూడా ఈరోజు నీ పైన వ్యతిరేకించేదానికి, నిన్ను కడప నగరంలో లేకోకుండా చేయడానికి తరిమి తరిమి యొక్క వైసీపీ నాయకుల్ని కొట్టేదానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. కొంతమంది పిల్లనాయులు ఎవరెవరో వచ్చి ఇష్టానుసారంగా యువత యువ నాయకుడిని అని చెప్పి మా ఎమ్మెల్యే గారిని ఏకవచనం సంబ సంబోధిస్తారు. నువ్వెంత, నీ స్థాయి ఎంత? నువ్వు మా ఎమ్మెల్యే గారిని ఏకవచనం సంబోధించేసి ఆమెకు నువ్వు మార్గదర్శకాలు చెప్తావా? ముందు నువ్వు ఇదేదో నువ్వు కడుక్కో, బాగుంటుంది. నీ గురించి కడిగితే ఒక పుస్తకం రాయొచ్చు. ఎంతమంది నీ నుంచి నాశనమైనారో, ఎంతమంది జీవితాలు నాశనమైనారో, ఎంతమంది యువత నాశనమైనారో చిట్టా లిస్టు ఉంది. ఆ లిస్టు కూడా తొందరలోనే బయట పెడతాం. ఎంతమంది జీవితాలతో ఆడుకున్నావో ఇప్పటికి కూడా ఈ యొక్క కాల్మని అదేదో అంటారు, మామూలు వడ్డీ వ్యాపారాలతో బతికేటోనివి నువ్వు మా ఎమ్మెల్యే గారిని ఇది చేస్తావా? ప్రభుత్వాన్నంతా దోచుకొని తింటాందంట. ఆమెకేం కర్మ? ప్రభుత్వానికి దోచుకొని తినేది నువ్వు, మీ కార్పొరేటర్లు, మీ గతంలో పనిచేసినటువంటి డిప్యూటీ సీఎం, వీళ్ళు ప్రభుత్వ సొమ్మును దోచుకొని దొబ్బి తిని ఈరోజు ఆ సొమ్మునంతా కాపాడేదానికి, ఆ సొమ్మునంతా భద్రపరిచేదానికి ఎమ్మెల్యే గారు కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. దాన్ని చూసి ఓర్వలేక మీ యొక్క ఆదాయ వనరుల్ని మూసుకోపోవడంతో ఈరోజు ఇష్టానుసారంగా అవాకులు చవాకులు మా ఎమ్మెల్యే గారి మీద, టీడీపీ నాయకుల మీద పేలుస్తూ ఉన్నారు. మాటలు మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడుకోండి. ఏం చేస్తారు? కేసులు పెడతారు, మాకు బెయిల్ ఉన్నాయంటావు, కేసులు పెడతారు, కేసులకు బెయిల్లు ఉన్నాయి, బెయిల్ల తర్వాత శిక్షలు కూడా ఉన్నాయనేది కూడా గుర్తించాలా. ఊరికే బెయిల్లు బెయిల్ అని పెట్టుకొని ఊరికే మాట్లాడడం అని కాదు. ఇలా వైసీపీ పార్టీ అధినాయకుడిగా ఈరోజు బెయిల్ల మీద ఉండి మొన్న ఉన్న సిబిఐ ఎంక్వైరీకి పోయి వచ్చినాడు. ఈ రకంగా బెయిల్ల మీద ఉన్నటువంటి మీరు నీతి నిజాయితీ ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారిని మా టీడీపీ నాయకులు విమర్శిస్తారా? ఈరోజు చూసుకున్నట్లయితే అక్షరాస్యత పెంపొందించేటందుకు, విద్యా సంస్కరణలో మంచి మంచి మార్పులు తీసుకొచ్చేటందుకు, యువతకు ఉపాధి కల్పించేటందుకు ఎన్నో రకమైనటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు కడప నగరంలో అయితేనేమి, రాష్ట్ర వ్యాప్తంగా అయితేనేమి కూటమి ప్రభుత్వం అండతో జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అభివృద్ధిని చూస్తే హర్షించండి, లేకపోతే గొమ్మన ఇంట్లో కూర్చోండి. అంతేగాని ఊరికే ఇష్టానుసారంగా ఆరోపణలు చేస్తే ప్రజలు ఎవరు సంతోషించరు. మిమ్మల్ని ఏది అప్రిషియేట్ చేస్తారంటే మీ యొక్క భ్రమలాగా మేము చిత్రీకరిస్తున్నాం. మొన్నటికి మొన్న చూసినాం, వర్ గతంలో వర్షాలు వస్తే కడప నగరం ఏ రకంగా ఉందో, మొన్న తుఫాన్ వచ్చినప్పటికి కూడా రోడ్డు పైన చినికడు నీళ్లు కూడా లేకోకుండా ఈరోజు పరిశుభ్రంగా రోడ్లు కాలువలన్నీ ప్రవహిస్తూ ఉన్నాయి. అది మా ఎమ్మెల్యే గారి యొక్క దిక్సూచికి నిదర్శనం అని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నాం. మీరు మా గురించి మాట్లాడేటోళ్ళ, మీకు కార్పొరేటర్ ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి, నువ్వు ఏదో విర్రవీగి మా ఎమ్మెల్యేని విమర్శిస్తే నీకు టికెట్ ఇస్తారో ఇంకోటి ఇస్తారని చెప్పి ఆశపడతా ఉన్నావు. ఏముండవు. గత ఐదు సంవత్సరాల్లో నీ పరిస్థితి ఏంది వైసీపీలో అనేది మీ యొక్క నాయకత్వమే నేను ఒప్పుకోదాంలే. మేము మాకు కొంత ఉంటారు కదా పరిచయస్తులు, వాళ్ళని అడిగితే నీకు ఉనికి లేదంట వైసీపీ పార్టీలో, గతంలో అధికారంలో కూడా నిన్ను పక్కన పెట్టినారంట, ఇప్పుడు అధికారం పోవడంతో నిన్ను వాడుకుంటానంట. ఆ యొక్క భ్రమలో నువ్వు బతకద్దు, ఆ యొక్క భ్రమలేకి నువ్వు పోవద్దు. ఏదన్నా ఉంటే సలహాలు ఇవ్వు, ఏదన్నా ఉంటే చెప్పు, ఈ రకంగా చేయమని చెప్పి మేము కూడా మేము స్వీకరిస్తాం. అంతేగాని ఈ రకంగా ఏకవచనంతో సంబోధిస్తా ఏకవచనం విమర్శిస్తూ ఉంటే ఖచ్చితంగా కడపలో గుడ్డలు ఇప్పదీసి నిన్ను కొట్టే రోజులు కూడా దగ్గరలోనే ఉంటాయి. ఆ రకంగా విమర్శలను మానుకొనేసి మర్యాదగా మీ పని ఏదో మీరు చేసుకోండి. మా అభివృద్ధి మా యొక్క సంక్షేమం గురించి మేము ఆలోచన చేస్తాం. మాకు మీ గురించి ఆలోచన చేసేంత టైం లేదు కాబట్టి మా యొక్క సమయం కూడా చాలా తక్కువ ఉంది. కాబట్టి మాకు అభివృద్ధి మేము చేయాల్సినటువంటి పనులు ఎన్నో ఉన్నాయి, వాటి దిశగా మేము ఆలోచన చేస్తాం. ఈ రకంగా రెచ్చగొట్టేటువంటి ఉపన్యాసాలు, రెచ్చగొట్టేటువంటి ప్రసంగాలు రోడ్లలో కానీ ఇష్టానుసారంగా మీరు చేసినట్లయితే ఖచ్చితంగా మేము కాదు కానీ ప్రజలే మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క వైసీపీ నాయకులు ఇప్పటికైనా ఉన్న ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడే ప్రతి మాట మీరు ఆచితూచిగా మాట్లాడాలని చెప్పి మీ అందరికీ హెచ్చరిస్తూ ఉన్నాం.
ముందుగా మా గౌరవ శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ మాధవిరెడ్డి గారు మరియు పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మా తోటి కార్యకర్తలు, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైన తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో గతంలో పనిచేసి ఈరోజు డైరెక్టర్లుగా, చైర్మన్లుగా పదవి పొందిన వారందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మొన్నటి దినం ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడు మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మా ఎమ్మెల్యే గారిని విమర్శించడం జరిగింది. అయ్యా అంజద్ బాషా, నీకు మా ఎమ్మెల్యే గారిని విమర్శించేంత స్థాయి లేదు. గతంలో మీరు చేసిన అభివృద్ధి పనులన్నీ ప్రజలకు తెలుసు. మీరు ఉత్తమ మాటలు చెప్పడమే తప్ప చేతలు ఏం లేవు, శూన్యం అని చెప్పి ప్రజలందరికీ కడపలో అందరికీ బాగా తెలుసు. ఏదైతే గత ప్రభుత్వంలో మీరు భూ కబ్జాలు, తర్వాత దౌర్జన్యాలు చేస్తూ పేద ప్రజలను విసిగించి వారికి అన్యాయం చేసి వారందరినీ ఇబ్బంది పెట్టి ఈరోజు మీ ఉనికిని చాటుకోవడం కోసం మా కడప ఎమ్మెల్యే గారిని, మాధవిరెడ్డి గారిని విమర్శించడం మంచి పద్ధతి కాదు. గతంలో విపరీతంగా మీ ప్రభుత్వంలో గంజాయి సప్లై చేసి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుకున్నారు. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు వచ్చిన ఒకటిన్నర సంవత్సరంలోనే గంజాయి లేని నగరంగా కడప నగరాన్ని తీర్చిదిద్దడం కోసం ఎంతో కృషి చేస్తున్నారు. వాటిని ఓర్వలేక నువ్వు ఈరోజు మా ఎమ్మెల్యే గారిని విమర్శించడం మంచి పద్ధతి కాదు. అలాగే ఏమన్నా అంటే రెండు వందల మందితో వస్తా, రెండు వేల మందితో వస్తా అంటావు. రెండు వందల మందితో రెండు వేల మందితో వస్తా అనే సినిమా డైలాగులు చూసి కడప ప్రజల కడప ప్రజలందరూ నీ మీద అసహ్యం వ్యక్తం చేస్తున్నారు. గతంలో మీ తమ్ముడు కూడా ఇట్లనే మాట్లాడి ఈరోజు దే మన కడప నగరంలో కాదు, రాష్ట్రంలో కాదు, మన దేశంలోనే లేకుండా పోయినాడు. అలాంటి పరిస్థితి నీకు కూడా ఏర్పడుతుంది. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడేటప్పుడు ఒళ్ళ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మీరు చేసిన అభివృద్ధి పనులు ఏంటో ప్రజలందరూ గమనించినారు. చిన్నపాటి వర్షం పడితే గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేదని అందరికీ తెలుసు. వీటన్నిటి చూసి మీరు ఓర్వలేక మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడితే పద్ధతి కాదని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే తొందరలో కార్పొరేషన్ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. మీ ఉనికిని చాటుకోవడం కోసం మా ఎమ్మెల్యే గారిని కానీ వాసనను కానీ మాట్లాడితే బాగుండదని చెప్పి తెలియజేసుకుంటూ.